Good morning. Today మనం చెప్పే టాపిక్ పుష్పించే మొక్కల కణజాల శాస్త్రము, అంతర్నిర్మాణ శాస్త్రము. మొక్కల కణజాలాలు. మొక్కల కణజాలాలు అనేవి రెండు రకాలు. అవి విభాజ్య కణజాలాలు, శాశ్వత కణజాలాలు. అంటే మొక్క పెరుగుదల భాగాల్లో ఉండే కణజాలాలను విభాజ్య కణజాలాలు అంటారు. పరిపక్వ భాగాల్లో విభజన శక్తిని కోల్పోయే కణజాలాలను శాశ్వత కణజాలాలు అంటారు. నెక్స్ట్ ఉత్పత్తిని బట్టి విభాజ్య కణజాలాలు అనేవి రెండు రకాలు. ప్రాథమిక విభాజ్య కణజాలాలు, ద్వితీయ విభాజ్య కణజాలాలు. అదేవిధంగా ఉనికిని బట్టి మూడు రకాలుగా ఉంటాయి. అవి అగ్రస్థ విభాజ్య కణజాలము, సెకండ్ వన్ మధ్యస్థ విభాజ్య కణజాలము, థర్డ్ వన్ పార్శ్వ విభాజ్య కణజాలాలు. నెక్స్ట్ శాశ్వత కణజాలాలు అనేవి రెండు రకాలు. సరళ కణజాలము, సంక్లిష్ట కణజాలము. ఈ సరళ కణజాలం అనేది మరలా మూడు రకాలుగా ఉంటుంది. మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలము. మృదు కణజాలం మరలా నాలుగు రకాలు. హరితయుత మృదు కణజాలము, వాతయుత మృదు కణజాలము, నిల్వ చేసే మృదు కణజాలము, నీటిని నిల్వ చేసే మృదు కణజాలము. స్థూలకోణ కణజాలం మరలా 3 టైప్స్. కోణీయ స్థూలకోణ కణజాలము, పట్లకామయ స్థూల కణజాలము, అవకాశయుత స్థూలకోణ కణజాలము. దృఢ కణజాలం అనేది 2 టైప్స్, నారలు, దృఢ కణాలు. పిండదశ నుండి ఏర్పడి మొక్కల్లో కొన్ని భాగాలకు పరిమితమైనవి ఈ విభాజ్య కణజాలాలు అనేవి. అంటే పిండదశ నుండి ఏర్పడి మొక్కలలో కొన్ని భాగాలకు పరిమితమైన కణజాలాలను విభాజ్య కణజాలాలు అంటారు. విభజన శక్తిని కలిగిన కణాల చేత ఏర్పడిన కణజాలము విభాజ్య కణజాలము. మొక్క పిండదశలో కనిపించే విభాజ్య కణజాలము, మొక్క యొక్క పిండదశలో కనిపించే విభాజ్య కణజాలము ప్రాథమిక విభాజ్య కణజాలము. ద్వితీయ వృద్ధి సమయంలో అంటే మనకి కాండము, పత్రాలు అనేవి మళ్ళీ ద్వితీయ వృద్ధి జరుగుతాయి కదా, ఆ సమయంలో కనిపించే విభాజ్య కణజాలము ద్వితీయ విభాజ్య కణజాలము. వేరు కాండము అంటే వేరు మరియు కాండాగ్రాలు, వేరాగ్రము కాండాగ్రాల్లో కనిపించే విభాజ్య కణజాలాలు అనేవి ఏంటి? అగ్రస్థ విభాజ్య కణజాలాలు. అలా కాకుండా పత్రపీఠాలు, కనుపు మధ్యమాల వద్ద కనిపించే విభాజ్య కణజాలాలు అనేవి ఏంటి? మధ్యస్థ విభాజ్య కణజాలాలు. ఈ అగ్రస్థ మరియు మధ్యస్థ విభాజ్య కణజాలాల వలన ఆయా భాగాలు అనేవి పొడవులో పెరుగుతాయి. అగ్రస్థ మరియు మధ్యస్థ విభాజ్య కణజాలాల వలన ఏం చేస్తాయంటే వాటి యొక్క విభజనల వలన ఆయా భాగాలు అనేవి పొడవులో పెరుగుతాయి. అలా కాకుండా పుంజాంతర విభాజ్య కణావళి, అవేంటంటే పుంజాంతర విభాజ్య కణావళి, వల్కల విభాజ్య కణజావళి, పార్శ్వ విభాజ్య కణజావళి. ఇవన్నీ మనకి ఏం చేస్తాయి? ద్వితీయ వృద్ధి జరిగిన సమయంలో మనకి కాండం అడ్డుకోతలో కనిపిస్తాయి.
నెక్స్ట్, పార్శ్వ విభాజ్య కణజాలాల వలన మొక్కల్లోని ఏ భాగాలు పెరుగును? ఏ భాగాలు పెరుగుతాయి? చుట్టుకొలత. పార్శ్వ విభాజ్య కణజాలాల విభజన వలన మొక్కల్లో భాగాలు ఎక్కడ పెరుగుతాయి? చుట్టుకొలతలో పెరుగుతాయి. విభాజ్య కణజాలాల కణాలు, విభాజ్య కణజాలాల యొక్క కణాలు పునర్విభేదనం వలన ఏర్పడు కణజాలాలు ఏంటి? శాశ్వత కణజాలాలు. మౌలిక, సంధాయక, ఆదిమ సరళ కణజాలం అనగా, అంటే మృదు కణజాలాన్ని ఏమంటాము? మౌలిక లేదా సంధాయక లేదా ఆదిమ సరళ కణజాలాన్ని కూడా అంటారు. ఏ కణజాలాన్ని? మృదు కణజాలాన్ని ఇలా అని పిలుస్తారు. నెక్స్ట్, మొక్కలలోని లేత భాగాలు, మొక్కల్లోని లేత భాగాలు ఎక్కువ ప్రదేశాల్లో ఉండే కణజాలం ఎక్కువ, అంటే మొక్కల్లో ఎక్కువ భాగం ఏ కణజాలంతో నిర్మితమవుతుంది? మృదు కణజాలంతో నిర్మితమవుతుంది. ఈ మృదు కణాల యొక్క కవచాలు, ఈ మృదు కణాల యొక్క కవచాలు అనేవి వేటితో నిర్మితమవుతాయి? సెల్యులోజు, హెమిసెల్యులోజ్తో నిర్మితమవుతాయి. అదేవిధంగా దెబ్బతిన్న భాగాల మరమ్మతులో ఏవైనా కొమ్మలవి ఇరిగిపోయినప్పుడు ఏంటి, వాటి యొక్క మరమ్మతులో ఏం ఉపయోగపడుతుంది? మృదు కణజాలం అనేది ఉపయోగపడుతుంది. దుంప అంటే నీటిపై తేలే మొక్కల్లో ఉండే మృదు కణజాలము. నీటిపై తేలే మొక్కల్లో ఉండే మృదు కణజాలం ఏంటి? వాతియుత మృదు కణజాలం. ఎగ్జాంపుల్ ఫిస్టియా ఐకార్నియా. దుంపలలో ఆహార పదార్థాన్ని నిల్వ చేసే కణజాలం ఏంటి? నిల్వ చేసే మృదు కణజాలం. ఓపన్షియా అలో వంటి మొక్కల పత్రాల్లో, అంటే మనకి ఓపన్షియా కానీ అలోవెరా కానీ ఈ మొక్కలు మనం విరిచి చూసినట్టయితే లోపల ఎలా ఉంటుంది? జిగురులా ఉంటుంది. ఆ వాటర్ అనేది మ్యూసిలేజ్ రూపంలో నిల్వ చేసుకుంటాయి. ఎందుకు? జలాభావ పరిస్థితుల్ని తట్టుకోవడం కోసము నీటిని నిల్వ చేసుకుంటాయి. అందులో ఉండే కణజాలం ఏంటి? నీటిని నిల్వ చేసే కణజాలము. సజీవ యాంత్రిక కణజాలము స్థూలకోణ కణజాలము. ఈ స్థూలకోణ కణజాలంలోని కణాలు ఏంటి? కోలోసైట్స్. స్థూలకోణ కణజాల యొక్క కవచాలు, వాటి యొక్క కవచాలు వేటితో నిర్మితమవుతాయి అంటే పెక్టిన్ మరియు సెల్యులోజు, హెమిసెల్యులోజ్తో నిర్మితమవుతాయి. స్థూలకోణ కణ అంటే మృదు కణజాలం అయితే సెల్యులోజు, హెమిసెల్యులోజ్ అన్నాం. మళ్ళీ స్థూలకోణ కణజాలం కవచాలు వేటితో నిర్మితమవుతాయి? పెక్టిన్, సెల్యులోజు, హెమిసెల్యులోజు. మొక్కల్లో నిర్జీవ యాంత్రిక కణజాలం, మొక్కల్లో సజీవ యాంత్రిక కణజాలం అని దేన్నన్నా మనం మృదు కణజాలాన్ని పిలిచాము. అదేవిధంగా నిర్జీవ యాంత్రిక కణజాలం అని వేటిని పిలుస్తాము? దృఢ కణజాలము. దృఢ కణజాలంలోని కణాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి ఒకటి నారలు, రెండు దృఢ కణాలు.
ఈ దృఢ కణజాలంలోని యొక్క కణాల యొక్క కవచాలు లిగ్నిన్ పూరితమై ఉంటాయి. అంటే మృదు కణజాలంలో అంటే స్థూలకోణ కణజాలం సెల్యులోజు, హెమిసెల్యులోజు, పెక్టిన్ అని చెప్పాము. ఇప్పుడు దృఢ కణజాలంలోని కణాల కవచాలు లిగ్నిన్ పూరితమై మందంగా ఉంటాయి. నారలు ఉండు ప్రదేశాలు పరిచక్రము, నాలుక, పుంజం చుట్టూ విత్తన కవచాల్లో ఏముంటాయి? నారలు ఉంటాయి. మనకి పరిచక్రం ఎక్కడ వస్తుంది? నాలుక పుంజంలో ఉంటుంది. నెక్స్ట్ దృఢ కణజాలంలోని పొడవైన లిగ్నిన్ కవచయుత మొనదేలిన ఇరుకైన అవకాశం కలిగినవి. దృఢ కణజాలంలో పొడవైన లిగ్నిన్ కవచయుత మొనదేలిన అవకాశం కలిగినవి నారలు. అతి పొడవైన నారలు రామి నారలు. నారల యొక్క ముఖ్యమైన విధి ఏంటి? దృఢత్వంను కలిగిస్తాయి. దృఢ కణజాలంలోని కణాలు దృఢ కణాలు. నీరు ఖనిజ లవణాల ప్రసరణలో పాల్గొనే సంక్లిష్ట కణజాలం. మనకి మొక్కలలో వేర్ల నుండి పీల్చుకునే నీరు, ఖనిజ లవణాలు అనేవి వాటి యొక్క ప్రసరణ అంటే మొక్క యొక్క మిగతా అన్ని భాగాలకు సరఫరా చేసేది ఏంటి? దారువు, లేదా దీన్నే దారువు అంటాము. దారువుకు మరొక పేరు హైడ్రోమ్, జైలోమ్ అని కూడా పిలుస్తారు. దారువుకి జైలం అని పేరు పెట్టింది ఎవరు? కె నెగెలి అని శాస్త్రవేత్త దారువుకి జైలం అని పేరు పెట్టారు. దారువులోని నిర్మాణాలు చూసుకున్నట్లయితే దారు మూలకాలు, దారు మృదు కణజాలము, దారు నారలు ఉంటాయి. దారువులోని నిర్మాణాలు చూసుకున్నట్లయితే దారు మూలకాలు, దారు మృదు కణజాలం, దారు నారలు ఉంటాయి. ఈ దారు నారలు అనేవి మరలా రెండు రకాలు: లిబ్రిఫారం నారలు, నారదారు కణాలు. ఈ దారు మూలకాల్లో రెండు రకాలు: దారు కణాలు, దారునాళాలు. అంటే మనకి మొక్క యొక్క అంటే కాండము లేదా వేరే యొక్క అంతటి మనం చూసుకున్నట్లయితే లోపల ఏముంటాయి మనకి? దారు సంక్లిష్ట కణజాలం అనేది ఉంటుంది. సంక్లిష్ట కణజాలం అంటే ఏంటి? దారువు పోషక కణజాలనే మనం సంక్లిష్ట కణజాలము అంటాము. ఆ దారుల్లో ఉండే కణాలు అనేవి ఎన్ని రకాలు? ఆ దారు మూలకాల్లో ఉండే కణాలు ఏంటి? రెండు రకాలు: దారు కణాలు, దారునాళాలు. దారువులో సజీవమైనది ఏంటి? దారు మృదు కణజాలము. దారు కణాలు ప్రదర్శించని ఆవృత బీజ మొక్క డ్రిమిస్ అనే మొక్కలో దారు కణాలు అనేవి ఉండవంట. నెక్స్ట్ ఆవృత బీజాల్లో దారు కణాలు వీటితో కలిసి పనిచేస్తాయి. ఆవృత బీజ మొక్కల్లో దారు కణాలు దేనితో పనిచేస్తాయి? దారు నాళాలతో కలిసి పనిచేస్తాయి. నెక్స్ట్ వివృత బీజాల యొక్క మొక్కల నీటి ప్రసరణలో పాల్గొనేవి దారు కణాలు. దారు కణాల కంటే దారు నాళాల్లో నీటి ప్రసరణ ఎక్కువగా ఉంటుంది. దారు కణాల కంటే దారునాళాల్లో నీటి ప్రసరణ ఎక్కువగా ఉంటుంది. దారు కణాల నుండి ఏర్పడు నారలేంటి? లిబ్రిఫారం నారలు. మొక్క యొక్క వయసును వేటిని బట్టి లెక్కిస్తారు? మనం మొక్కను పెద్ద పెద్ద చెట్లను కోసినట్లయితే ఇలా వలయాల వంటి నిర్మాణాలు కనిపిస్తాయి. వాటిని వార్షిక వలయాలు అంటారు. ఆ వార్షిక వలయాల యొక్క సంఖ్యను బట్టి మొక్క వయసును నిర్ధారిస్తాను. అలా నిర్ధారించే పద్ధతిని ఏమంటాం? డెండ్రోకొనాలజీ అంటాం. అలా నిర్ధారించే పద్ధతినే డెండ్రోకొనాలజీ అంటాం. నెక్స్ట్, దారు కణాలు క్షీణించిన తర్వాత ఏర్పడు నారలు నారదారు కణాలు. వ్యాధి సోకిన మొక్కల్లో దారు కణాలు దారునాళంలోకి ఏర్పరచు బెలూన్ వంటి నిర్మాణాలు. అంటే వ్యాధి సోకిన మొక్కల్లో భాగాల్లో ఏం చేస్తాయి? దారుణాల లోపలికి ఇలా బెలూన్ వంటి నిర్మాణాలు ఏర్పరుస్తాయి. వీటిని టైలోసిస్లు అంటారు. ఆహార పదార్థాల స్థానాంతరంలో పాల్గొనే సంక్లిష్ట కణజాలము పోషక కణజాలము. దీన్నే లెప్టోమ్ ఫ్లోయం అని కూడా అంటారు. పోషక కణజాలంలో ఉండేవి చాలనీ మూలకాలు, సహకణాలు, చాలనీ మూలకాలు, సహకణాలు, పోషక కణజాలం, మృదు కణజాలము, పోషక కణజాల నారలు. వీటినే బ్లాస్ట్ నారలు అంటారు. వాణిజ్యపరంగా విలువైన నారలు ఏమంటాం? బ్లాస్ట్ నారలు అంటారు. సన్నని అవకాశికలను కలిగి దారునాళాలు ఉన్న దారుని శరద్దారువు లేదా మలిదారు అని కూడా అంటాము. ద్వి సహపార్శ్వ నాళికా పుంజాలు అనగా అంటే దారువుకి ఇరువైపులా పోషక కణజాలం అమరి ఉండే విభాజ్య కణజాలం ద్వారా వేరు చేయబడి ఉన్న నాళికా పుంజాన్ని ద్వి సహపార్శ్వ నాళికా పుంజాలు అంటారు.